Ravi, Ravi, ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి?
నరసింహులు బాబాయ్ చనిపోయాడు.
జరిగింది విన్నాను. ఎలా?
అన్యాయం అండి. ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా?
ఎవరు?
ఎవరా? ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
Opposite party.
అందరికీ చెప్తుంటారుగా, మీ అన్నకి చెప్పలేదా? ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళని చంపుకోవాల్సి వస్తుందని.
రవి,
వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి.
అన్నయ్య, నీతో మాట్లాడాలి.
ఏంటమ్మా?
ఎందుకిలా చేసావన్నయ్య?
ఊరంతా సరే, నువ్వు కూడా నన్ను తప్పడుతున్నావమ్మా.
ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్యా? నిన్న నా కళ్ళతోనే చూశాను. స్వామి, కారాపు వెనక్కి పద.
జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి, మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు. ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు. నిజం నిలకడగా నీకే తెలుస్తుంది.
నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్య.
కామ్రేడ్ నరసింహన్న అమరే! కామ్రేడ్ నరసింహన్న అమరే! కామ్రేడ్ నరసింహన్న అమరే!
ఇలా జరుగుతుందని ఊహించలేదు. ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలన్నీ మన విప్లవ సంఘమే చూసుకుంటుంది. రవి ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అందివు.
అన్నా, సరే అన్నా.
ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుతుందని చెప్పు. నేను చెప్పానని చెప్పు.
అలాగే అన్నా. అన్నా, ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్నా.
మరి మన నరసింహులన్న ప్రాణత్యాగానికి అర్థమేంటి కామ్రేడ్?
భయపట్టడం వల్ల పనులు జరుగుతాయని వాళ్ళు నమ్మితే వాళ్ళకంటే ఎక్కువ భయపెట్టగలుగుతానని వాడికి తెలియాలి.
లాల్ సలాం కామ్రేడ్! లాల్ సలాం కామ్రేడ్! లాల్ సలాం కామ్రేడ్!
ఎవరా మీరు? ఏయ్, ఏంట్రా అది? ఎవరా మీరు? ఏం కావాలి?
సార్, మన పోలీస్ టీం అడవంతా జల్లెడ పడుతున్నారు sir. You don't worry sir.
చూడు ఇన్స్పెక్టర్, సాయంత్రంలో ఈశ్వరయ్య ఇంట్లో ఉండాలా. వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను. అమ్మా, వాణ్ణి కలవటానికి వచ్చాను నేను. ఇంతలో ఇలా జరిగిపోయింది. నువ్వు ధైర్యంగా ఉండమ్మా.
సార్, ఈ కంప్లైంట్ మేడం సైన్.
ఇదిగో, దీని మీద సంతకం పెట్టమ్మా. వెళ్ళండి, ముందెళ్ళి ఆ పని చూడండి.
సార్.
అయ్యా అయ్యా అయ్యా, మన పొలంలో అయ్యా ఈశ్వర్య ఈశ్వర్య శవం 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 అయ్యా.
ఏమైందిరా? చెన్నారెడ్డి, పదమా.
అన్నయ్య లే అన్నయ్య, అన్నయ్య.
ఇన్స్పెక్టర్ జరగాల్సిన కార్యక్రమం చూడండి.
అలాగే సార్. వీరాస్వామి అటు క్లియర్ చేయి. మీరందరూ జరగండి అమ్మా పక్కకి.
ఊరుకో అమ్మా, ఊరుకో. నలుగురికి మంచి చేయాలన్నది మీ అన్నయ్య కల. అలాంటి వాడిని పొట్టన పెట్టుకున్నారు. ఆ కల మధ్యలోనే ఆగిపోకూడదమ్మా. ఇందులో సంతకం పెట్టు.
బాబాయ్,
మీ అన్నయ్య ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా.
కానీ బాబాయ్, నేను ఈ పరిస్థితుల్లో.
అమ్మా, పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి. ఇదిగో, నువ్వు పెట్టిన ఒక్క సంతకం చాలామంది జీవితాలు మార్చింది. నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది. పెట్టమ్మా. వెళ్ళొస్తాను.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం. పినపాక మండలం జెడ్పీటీసీ అభ్యర్థిగా శిరీషారెడ్డి. రవిని పిలిపించు.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం. ఎంఆర్ఓ శిరీష ఈ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలి.
ఏం చేయమంటావు అన్నా?
శిరీషాని ప్రజాకోర్టులో హాజరుపరచాలి. అది నువ్వే చేయాలి.
అన్నా, ఎక్కడికి పోతున్నాం మనం?
సమసమాజ స్థాపన వైపుకు, బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడు గుండెలు చీల్చే వైపుకు, అభయమిచ్చే ఎర్ర జెండా నీడ వైపుకు. రవి, అందుకే ఎలక్షన్ జరగకూడదు. గెలిస్తే మనమే గెలవాలి. డబ్బు, కులం, రాజకీయ కండబలం, సానుభూతి ఓట్లు గాని గెలవకూడదు. ఈశ్వరెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషకి హై సెక్యూరిటీ ఉంటుంది. జాగ్రత్తగా డీల్ చేయి.
ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్కి చోట్లేదు రవి. హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు పసిబిడ్డలున్నారు. అలాంటి ఎందరో పసిబిడ్డల భవిష్యత్తు కోసం మనం ఇచ్చేసినాం రవి. రవి, సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది. తమ జనరల్స్ని వదిలిపెడితే గానీ నీ కొడుకును వదిలిపెట్టమని బేరం పెట్టింది. స్టాలిన్ ఏం చేశాడో తెలుసా? దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు, కానీ జనరల్స్ని వదిలిపెట్టలేదు. అది కమిట్మెంట్ అంటే. అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషను తీసుకురా. అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి శిరీషను తీసుకురా. తీసుకురా.
ఏయ్ ఆగాగు. రేయ్ సార్, రవి మనోడేరా, వెళ్ళు.
అమ్మా, భోజనం తీసుకురమ్మంటారా?
నాకేమొద్దు.
భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష, నువ్వు వెళ్ళి తీసురా అమ్మా.
సరే.
రవి, నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా? తలనొప్పిగా ఉంది.
చేసిస్తా కానీ తర్వాత నువ్వు భోంచేయాలి. మీరేంటిలా?
మంచినీళ్ళ కోసం వస్తున్నాను.
ఓ, లోపలున్నాయి పదండి. ఇదిగోండి మంచినీళ్ళు.
అరే రండి, లోపలికి చూద్దాం రండి రా. Okay sir. Madam, madam, Sirisha madam. ఏయ్ ఏయ్ రవి, అరే అదే మేడం ఏరే
ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్ ఓకే సార్ ఏమైంది సార్?
రాయ్ వదండి.
సార్ ఏమైంది సార్? సార్
నమస్తే ఎంఆర్ఓ గారు. మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి, షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు. అవి ఆగాలంటే రెండే దారులున్నాయి. ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి, లేదా మీరు చనిపోవాలి. సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉందని కబురొచ్చింది. మేము వచ్చేలోపు ఎలక్షన్స్ ఆగిపోయే న్యూస్ రావాలి. ఇదిగో రవి. లాల్ సలాం కామ్రేడ్.
ప్రపంచంలో గొప్పవాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి. అన్నయ్యని కూడా అచ్చం ఇలాగే చేసావు కదా. ఎందుకు రవి, ఏం జరిగింది?
అన్నీ బాగుంటే దేశం తరపున బ్యాడ్మింటన్ ఆడేవాడిని.
అరే అభి, లేవరా, లే.
Thank you sir.
Ravi, congratulations.
Thank you.
Sir, Gangineni Venkateswararao గారి ఎర్రజెండా పుస్తకం ఎక్కడుంది?
రవి దగ్గరుందమ్మా.
రవి, మీకు ఈ బుక్స్ అంటే ఇష్టమా?
అవును, మీకు కూడానా?
నేను ఇప్పుడిప్పుడే చదువుతున్నా.
సైలెన్స్.
క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందామా?
ఓకే.
అక్క కాఫీ.
Thank you Rachana.
పర్లేదక్క.
అయ్యో,
కాఫీ అస్సలు బాలేదు.
1 మినిట్ ఇప్పుడే వస్తా.
ఎక్కడికి?
ఇక్కడికే వచ్చేస్తా. 1 మినిట్ అండి.
ఎక్కడికి?
ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి.
చాలా బాగుంది.
Thank you అండి.
వావ్ ఇటు రా Ravi.
సార్.
Congratulations Ravi.
Sir.
State badminton training select అయ్యావు నువ్వు.
Sir thank you sir.
Carry on, carry on.
నువ్వేమో ఇక్కడ కూర్చుని ఆడుకుంటున్నావు, వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యాడ్రా.
అరే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావురా.
రే, ఎప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుందిరా.
Hi Ravi, all the best Ravi. నీకోసమే తీసుకో.
Thank you.
Bye.
Sir రమ్మన్నారంట.
ఎందుకలా చేసావు రవి నువ్వు?
ఏమేంది సార్, నేనేం చేశాను?
ఇదేమిటో చూడు.
Question paper sir.
అవును, రేపు జరగబోయే టర్మ్ ఎగ్జామ్ పేపర్, నువ్వు లీక్ చేసిన పేపర్.
సార్
అసలు నువ్వు ఇలా చేస్తావనుకోలేదు.
సార్ నేను క్వశ్చన్ పేపర్ లీక్ చేయటమేంటి సార్? నిన్నంతా చదువుకుంటూ రూమ్లోనే ఉన్నాను సార్, నన్ను నమ్మండి సార్.
ఈ జెర్సీ నీదే కదా?
సార్ అది నాదే, కానీ దీనికి నాకేం సంబంధం లేదు సార్, నన్ను నమ్మండి సార్.
మల్లయ్య సార్, నిన్న రాత్రి ఏం జరిగింది?
సార్ అతను అబద్ధం చెప్తున్నాడు సార్, నాకేం తెలియదు సార్, నేను దొంగతనం చేయలేదు సార్, నన్ను నమ్మండి.
I'm very sorry Ravi, నేనేం చేయలేను. తప్పు నువ్వే చేసావని అన్నీ నీ వైపే ఉన్నాయి. నిన్ను రెస్టికేట్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు.
సార్ అంత పని చేయమాకండి సార్, నా లైఫ్ పోతుంది సార్. ఇండియా తరపున బ్యాడ్మింటన్ ఆడాలన్నది నా డ్రీమ్ సార్, నన్ను నమ్మండి సార్. సార్ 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 నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి సార్. సార్ నాకేం తెలియదు సార్, నిజంగా నాకేం తెలియదు సార్.
ఏయ్ పద పద,
సార్ నన్ను నమ్మండి సార్. సార్ నేనేం తప్పు చేయలేదు సార్, దీనికి నాకేం సంబంధం లేదు సార్, నన్ను వదిలేయండి సార్.
ఏదైనా ఉంటే స్టేషన్లో చెప్పుకో. నడు నడు పద.
సార్ నన్ను వదిలేయండి సార్.
కాలేజ్ తరపున స్టేట్కి వెళ్ళి ఆడదాం అనుకున్నాను నా కొడుకు. తాళం అక్కడే ఉంది కదా.
రేపు జైల్లో ఆడుకుంటారు బ్యాడ్మింటన్.
సార్ నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్? నాకేం తెలియదు సార్.
సార్ ఈడే సార్ పేపర్ లీక్ చేసింది.
సార్ sir నేనేం చేయలేదు సార్,
వీడేనా?
అవును సార్.
పక్కన కూర్చోబెట్టండి.
నిజంగా నేనేం చేయలేదు సార్. సార్ సార్ నిజం సార్. సార్
రేయ్, నీ తరపున ఎవరు లేరా? వచ్చి ఫోన్ చేసుకో త్వరగా.
ఎలా
సార్ నేను రవీన్ సార్.
రవి చెప్పు.
సార్ నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను సార్. మీరు నాన్న అర్జెంటుగా రండి sir, please sir.
Police station? ఏమైంది రవి?
ముందు మీరు రండి సార్ ప్లీజ్, నేను చెప్తాను సార్.
సరే సరే వస్తున్నా.
వెళ్ళి కూర్చో.
సార్
అయ్యా దండలయ్యా. రే రవి ఏమైందిరా?
నాన్న నాకేం తెలియదు నాన్న.
ఏయ్ నువ్వాగు. నీ కొడుకు క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేసి దొరికిపోయాడు. ఎఫ్ఐఆర్ రాసి కేసు పెడితే జైలు శిక్ష పడుతుంది. అలా కాకుండా కేసు క్లోజ్ చేయాలంటే 2 లక్షలు కావాలి. వెళ్ళి తీసుకొనిరా, అర్థమైందా?
బేదోన్నయ్యా.
ఏయ్, నా సంగతి నీకు తెలుసు కదా, లోపలేస్తే 10 సంవత్సరాలు బయటికి రాడు. వెళ్ళి డబ్బులు కొట్టరా.
దండాలయ్యా. ఇదిగోనయ్యా 2 లక్షలు.
రేయ్, ఆయన పంపించండి రా.
ఎల్రా ఎలా పదరా.
నిజంగా దీనికి నాకేం సంబంధం లేదు.